హాయ్ అండి, good morning, welcome to another video. మీరు లాస్ట్ వీడియోలో చూసి చెప్పారు కదా, ఇంకొక వీడియోలో ఇదే బట్టల మీద కనపడతామని. ఏముందా
సామాన్ చూసుకుంటున్నాను.
మా సురేష్ గారికి welcome. ఆ వీడియోలో welcome, ఈ వీడియోలో welcome
come come
గీరేవు. అయితే ఈరోజు వంటగది అయితే మార్క్ చేసేదానికి మేస్త్రి గారు సిద్ధం అయ్యాడు.
కాదు, ఝాన్సీ గది.
ఝాన్సీ గది ఏడా ఒకసారి బోర్డు అని కొట్టిస్తా ఝాన్సీ గది అని
ఏడ కాదు, బయటే కొట్టేయాలి.
ఎంటర్ అయ్యేటప్పుడు
ఎంటర్ అయ్యేటప్పుడు తెలియాలి.
మరి ఝాన్సీ గారు బోర్డు చేసి బోర్డు బంగారం చేసి దీంట్లో కడిగి పెట్టాలి ఫస్ట్.
ఓ మంత్రం ఒకటే అయితే సరిపోయిందా? కొబ్బరికాయ కట్టి 1000 రూపాయలు చదువు పెట్టాలి.
అట్లయితేనే
ఇక అయితే ఈరోజు వంటగది మార్క్ చేస్తానికైతే మొదలు పెట్టామండి.
అట్లయితే
అసలు మనకు వంటగది ఎట్లా వస్తుంది, ఎక్కడ షెల్ఫ్లు వస్తున్నాయి, ఎక్కడ అర్మార్లు వస్తున్నాయి, ఏడ గ్యాస్ బండ్లు వస్తున్నాయి అనేది మొత్తం.
సురేష్
గురు మొత్తం ఇక్కడే ఉంది ఏడారు.
ఆ ఊర్లో ఒకటి ఈ ఊర్లో ఒకటి పెట్టండి. అదండి సంగతి.
కిటికీలే
నా పనికి వచ్చండి ఈయన, వేరే పని మాట్లాడుకోవచ్చు వెళ్ళి.
కిటికీలే ఈ పక్క పెట్టలే మార్పు.
దాని ఛార్జీలు ఎవరో మరిగా పట్టుకో, దాని ఛార్జీనే కూర కట్ట పట్టుకో.
దీని సాధ్యం ఇది సొక్క.
అడుగున్నర వచ్చింది ఇది.
నాకు ఫ్యాన్స్ ఎక్కువైపోతున్నారండి. ఈ యూట్యూబ్ నాకు చాలా మేలు చేస్తుంది.
నువ్వు చేయాలి మరి నాకు ఏమన్నా చేస్తే గిత్తే.
చేస్తా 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 మిమ్మల్ని పెళ్లి చేస్తా.
ఇది అడుగున్నర వచ్చిందయ్యా.
అడుగున్నారండి. ఇది
ఇటు ఎక్కడ దాకా వచ్చింది దీనికి?
ఫస్ట్ స్టెప్ చేస్తా, ముందు మార్క్ చేసుకుని చూడండి.
ముందు చెయ్యి. రాయలు తీసేయమంటావా? ఏ
వద్దు కొట్టాలి
వంటగది మనిషి ఇక్కడ నుంచి తలదవుతుంది చూడండి.
చిక్కు వేసుకుంటున్నాలే.
ఎలా అటు కాదు, ఇలా చిక్కుగా తీసుకోకుండా ఆ రకంగా చేయిస్తాడు అమ్మ చాకరీ.
ఇస్తా ఇస్తా.
బాబు వీడియో సరిగ్గా తీయండి, షార్ట్ పీస్ వంకర పోకుండా
చార్జ్ పీసు
వీడియో చేస్తారా?
అసలు దానికి దీనికి సంబంధం ఏమైనా ఉందా?
ఎక్స్ప్లెయిన్ చేయరావా? డైరెక్ట్ లైవ్ ఎక్స్ప్లెయిన్ చేయాలి.
నువ్వే చేయాలి, నువ్వే ఇక్కడ డైరెక్టర్.
ఎక్స్ప్లెయిన్ చేస్తే నా తమిళే
తెలుగు నేర్చుకున్నావు మా కోసం అని.
అలాగే అర్థం లేదు.
చెప్పు, ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు.
ఆగు, ఆయన ఏదో ప్రిపేర్ అవుతున్నాడు చెప్పాలంటే.
చెప్పాలంటే సిగ్గుగా ఉందా?
అయ్యా చెప్పాలంటే మాటలా
మాటలు
మరి మాటలు కాక.
నాకు ఏం చెప్పినా కానీ పాట రూపంలో చెప్పు.
సరే, పాట రూపంలో చెప్పు, మాకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది చూసే వాళ్ళకు కూడా. పాడు గజాల
వాడి గడిచా గజ్జి గజ్జి.
గజాల.
ఇది ఇక్కడ దీని నుంచి వెళ్ళిపోయింది బయటికి, లోపల రాదు. ఇది మనం గ్రైనైట్ ఏదో బండ వేస్తాం అనుకున్నాం కదా, ఇటు అసలు రాదా?
బయట అటే ఖాయం చేద్దాం. బండ బండ మీద వేసేద్దాం.
ప్లేట్ పెడితే ఆగాలి కదా ఏదన్నా.
ఆగిద్దమ్మా. దీంట్లో గాడికి వేస్తాం. రేపు నువ్వు వేయబోయే గ్రానైట్ నీకు డైనింగ్ హాల్లో ఉంటుందండి. ఈ గోడ నుంచి మనం ప్లేట్ పెట్టుకోవాలంటే ఒక అడుగు ఉంటుంది ముందుకి.
అడుగా అంతొద్దు.
ఇటు కూడా కొంచెం పెంచితే బాగుంటుందని మా ఉద్దేశం మిస్టర్ జాండీ.
ఇక్కడ బండ వచ్చింది సరాసరి.
ఎందుకంటే మేము ఇక్కడ ప్లేట్స్ టిఫిన్స్ ఇక్కడ పెట్టుకుంటాము, అది ఇక్కడ మాకు కొంచెం ప్లేస్ కావాలి అని మాకి ఝాన్సీ ఆశ పడుతుంది.
ఇది ఏదన్నా ఒక 3 4 అంగుళాలు 4 అంగుళాల కంటే ఎక్కువ పెట్టాలి.
సరే అడుగు ముక్కలు వేసుకొని దీని మీద పెడితే తగ్గి మీద అటు పెట్టేసి
ఎంత ఇది? అరడుగు. ఇది అరడుగు ఉంది బయటికి.
చాలు. అది
ఇది బండ వచ్చేసింది డైరెక్ట్ ఇటు.
ఇది సరాసరి బండ పంపిస్తా,
సరే బండమ్మా ఇటైనా వచ్చేసింది బండ, ఇదే లెవెల్ ఆడికి వెళ్ళిపోయింది.
ఎందుకంటే పెట్టుకుంటారు బాగుంటుంది. ఏ బండ? ఏ బండ?
గ్రైనైట్
ఇంత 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 గ్రానైట్ తేలేము.
గ్రైనైట్ కాదయ్యా, ఇది వచ్చింది కదా బయటికి.
ఇది అమ్మ కంపల్సరీ.
అవును కదా, రెండు ఒకే ఈక్వల్గా ఉంటాయిగా.
గ్రానైట్ సపరేట్ దాన్ని తీసే దాన్ని ఆఫ్ మరి. ఆహా, ఇది డౌన్ ఉంటుంది, అది హైట్ ఉంటుంది. అది అంత 2 అంగుళాలు, అంతకంటే ఎక్కువ ఉండదు.
సరే.
ఇది ఈ గ్రానైట్ ఈ గోడ ఖాయం అయిపోయింది అయ్యా, ఈ ఫేస్ ఖాయం అయిపోయింది.
ఈ హైట్ వచ్చింది కాబట్టి 2 అంగుళాలు కిందకు ఉంది అంతే.
అది ఆ బండ కింద ఈ బండ ఉంటుంది. అదేనా?
ఫ్రిడ్జ్కి 3 అడుగులు వదిలేవా ఇక్కడికి?
ఇక్కడ యారో మార్క్ పెట్టి ఇదా?
ఇది
అదిగో యారో మార్కు, యారో మార్కు బలంలో యారో మార్కు పెట్టావా మాయ?
యారో రూపాయలు యారో మార్కు పెడుతుంది వచ్చాడా?
ఏ మామూలు విషయం అనుకున్నా అది.
ఇంకోసారి పెట్టేసాడు వెళ్ళి ఇప్పుడు.
పెడతాడు ఆయన, ఏడైనా పడతాడు.
అరే బాబు.
కానీ నువ్వు ఆడియో ఆపేసి అక్కడ మ్యూజిక్ పెట్టు. ఈ ఎక్స్ప్రెషన్లో, ఈ వేసే డ్యాన్స్ స్టెప్లో, ఇదిగో ఈ ఆడియోలు తీసేసేయి. అదిగో అవి చూసావా ఆ విన్యాసాలు మొత్తం చూపించు నువ్వు.
ఎట్టుంది ఎట్టుంది
ఎట్లా మాటలు వినపడవు, మ్యూజిక్ పెట్టేస్తాడు.
మాట వినపడదు చెప్పు. వినపడదు నేను చెబుతున్నా, ఏం వినపడదు చెప్పు.
వినపడవు నిజంగా మాయా, ఆడి మ్యూజిక్ పెట్టేస్తాడు.
ఝాన్సీ చూడక ఇదిగో ఇక్కడ మనం ఏం చేద్దామంటే చిన్న ఈ బుట్ట బుట్ట పెట్టుకున్న దానికి ఒకటి పోద్దాం, తర్వాత పెంచుకుందాం.
అమ్మాయి ఇది ఫస్ట్ స్టెప్ రా. అది కంపల్సరీ. ఇదిగో ఇప్పుడు ఇదంతా వంట ఏరియా కాబట్టి ఎక్కడి నుంచి కట్ అవుతుంది, ఇక్కడ నుంచి కట్టి దాని లెవెల్కి వస్తుంది.
ఈ మధ్యలో ఒకటే వచ్చిందా?
రెండు అరలు వస్తాయి.
ఏడ
ఏడోట పైన ఒకటి వచ్చింది.
ఇదిగయ్యా ఇది ఫ్లాట్ అయ్యా, కింద స్టెప్ 2 3 అరలు వస్తాయి, 3 అరలు వస్తాయి.
మూడు దీనికి, దీంతో లాస్ట్.
ఇక్కడ దాకా ఇది కూడా ఇట్లా దీనికి ఈ ఛాతీ కవర్ అవుద్ది.
అదే ఇట్లా.
అర్థమైనా? అట్టా చెప్పు పని మొత్తం అయ్యి ఇగో ఈ ఎల్ షేప్లో ఉంటాయమ్మా.
చిన్న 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 తాళం తీసి డబ్బాలు పెట్టుకునే దానికి అందేటట్టు పెట్టి మళ్ళీ కుర్చీ వేసుకోవాలా పైకి.
ఎక్కడ దాకా వెళ్తే కంపల్సరీ
ఏంది ఏంది ఏంది?
ఏం లేదు, కుర్చీ వేసుకోవాలి మళ్ళీ అంటున్నా,
ఏది ఏది అన్నావు?
అందేటట్టు దీర్ఘ Anil వంట చేసమ్మా ఎంత ఉన్నా ఈ మెట్లు ఎక్కడ నుంచి
లేకపోతే బలం పట్టుకుని పైకి రిచ్చి ఎక్కినట్టు ఎక్కాలి.
ఎంత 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 అండి?
ఇక్కడికి
ఎంత?
ఎంత
వంట చేసమ్మా ఎంత ఉన్నా బల్లలో ఏడోసి పెట్టాల్సిందే, అట్లా తీసుకోవాలి.
అన్నయ్య నువ్వు కూడా మళ్ళీ అన్నయ్య.
కాదమ్మా లెక్క అంతేగా.
ఇదే రావు ఇంకా అయితే అవసరం లేదా?
అంటే ఇప్పుడు ఇక్కడ మెట్లు కడతారండి, కింద మెట్లు ఇక్కడ కడతారండి.
ఎందుకులే కొత్త కట్టాన్ని ఉంచుకుందాం ఏడే.
ఇదిగో ఇదే ఇదిగో
ఏది ఈ స్టాండా?
ఇదిగో ఇదిగో ఈ
ఏమయ్యా మరి నువ్వు మా అమ్మాయిని భలే తేలిగ్గా మాట్లాడుతున్నారా మీరు?
ఏమైంది? లేదు లేదు.
బరువుగానే ఉందా? ఈయనేంది ఒక్కరిని మూసి చూస్తున్నాడు లెవెలు, పెద్ద సైంటిస్ట్లే ఉన్నారు ఈడ.
నాకాలో ఏ కనిపెడతాడు, వేడి కనిపెడతారు కదా.
ఏడి కనిపెడుతున్నారు వీళ్ళు, ఒక్కరిని మూసి ఒక్క ఆయన తెరిచి చూస్తున్నాడు.
లెవెల్ వేస్తున్నాడు. లెవెల్ తీసుకో, లెవెల్ తీసుకో.
తీసుకుంటున్నా
దీనికి
కిందకా?
కిందకి అయితే చూసుకో
తప్పదా లేకపోతే ఒక్క నిమిషం Anil అటు. ఓకే,
ఖాయం కిందకైతే ఖాయం.
ఈ లైట్ వెళ్తారు కానీ నా కళ్ళు కనపడతలేదు అమ్మల్లారా.
వాళ్ళు. ఊరి మీ దుంపల్లాగా మీరెక్కడ తయారయ్యారా బాబు అన్నట్టు.
అట్ట
బ్లర్ అవుతుంది.
ఆడ
ఏడ కొడుతున్నా?
సురేష్ ఈరోజు మాకు వచ్చి మమ్మల్ని ఈ పని చేస్తున్నాడండి.
ఆ పని చేసి ఈ పని చేస్తున్నా.
ఇగో పూర్తిగా చెప్పు, మళ్ళీ ఏదో పని చేస్తున్నారు అనుకుంటారు వాళ్ళు. చెప్పేది ఏదో మొత్తం చెప్పు.
అట్లా సురేష్ వచ్చి మమ్మల్ని ఈ పని చేస్తున్నాడండి.
ఆగు.
నేను చాలా చాలా బాధలో ఉన్నాను. నన్ను నవ్వి బాగా నవ్వేస్తున్నాడు. ఏం చేయాలి? అటు పైన
పైన మళ్ళీ కొడదామా? కిటికీకా?
పైన టాప్ చేసిందిగా కొట్టుకొచ్చా. హార్డ్ వర్క్ చేసి 6 సంవత్సరాలు అవుతుంది నేను
ఓకే. హార్డ్ వర్క్ 6 సంవత్సరాలు. అబ్బా!
మానేసి.
మానేసి. ఆ!
అంటే గోడలు కడతాం, ప్లాస్టింగ్లు చేస్తాం, ఇలాంటి కంకరలు ఫ్లోరింగ్లు లాగుతాం, ఇవన్నీ మానేసి 6 సంవత్సరాలు అవుతుంది.
హ్మ్. హ్మ్.
6 సంవత్సరాల తర్వాత Anil మిత్రులు వచ్చే రోజు నా సెటిల్ మీద కూర్చోబెట్టి మాట్లాడేసాడు.
ఆ!
అప్పటికి నేను టైల్స్ వర్క్ చేస్తానన్న బాంకులో.
ఆహా!
అంటే నేను దేంట్లోకి వెళ్ళిపోయానంటే స్టిల్ వర్క్కి వెళ్ళిపోయా.
హార్డ్ వర్క్‌లో నుంచే అందులోకెళ్ళిపోయావు.
మన దాంట్లో షిఫ్ట్ అయ్యా అనమాట. అంటే టైల్స్, మార్బుల్, గ్రానైట్ ఇట్లా అర్మార్లో బయట అవుట్ సైడ్ ఫ్రంట్ ఎలివేషన్ బిల్డింగ్కి, డూప్లెక్స్ బిల్డింగ్లు ఉంటాయి కదా, కాంప్లెక్స్ వర్క్, ఆడికి వెళ్ళిపోయాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సన్న వర్క్, ఓన్లీ సన్న వర్కే.
హుహు. ఓకే.
ఇప్పుడు మళ్ళా ఇక మా ఊడని మీరందరూ వచ్చి, అది మా అమ్మాయి ఉంది కదా అక్కడ, ఆమె మా చెల్లెలండి,
మీరందరూ వచ్చి
ఎవరు ఈ అమ్మాయా?
ఆ అమ్మాయి ఉంది కదా సిక్కి జాడ ఇప్పుడు ఎన్ని రోజులు ఇల్లు మానేసి కానీ ఆ పిల్ల జడేసుకుంటే ఒట్టు పెట్టండి.
ఆ! ఏంది?
Anil చేసిన పనికి ఆ అమ్మాయి ఎంత మటుకి జడ ఏడ ఉండేది సిక్కు అయిపోయి ఇవాళ ప్రశాంతంగా తల పోసుకుని ఆ జడ సిక్కి 3 రోజులు ముడి చేస్తుంది.
అయ్యా అయ్యా.
చూడు ఎంత పిల్లలు ఎంత ఎన్ని బాధలు పెట్టాడు ఈ ఇంటి కోసమే.
అవును అవును.
ఆ!
అయ్యా.
నిజమేనయ్యా.
మళ్ళీ Anil మా వాడు అని చెప్పి మళ్ళీ నేను మళ్ళీ మొద్దు పనికి దిగి హార్డ్ వర్క్ దిగి చేస్తున్నాను సొంతగా నా చేతితో చేయాలని.
ఆ!
ఇల్లు అయిపోయిన తర్వాత ఆపేస్తావు మళ్ళీ.
మళ్ళీ టైల్స్కి వెళ్ళిపోతా.
అదే ఇక హార్డ్ వర్క్ చేయవు ఇక.
ఆ! ఇప్పుడే కదా ఏం చేస్తున్నావు నువ్వు?
అని నీలాంటి నీది ఇలాంటిదే కాదు, నీలాగా తయారు చేయమంది, నీ సన్న పని లేకే, ఇది స్టిల్ వర్కే.
ఆ! వంటగదే. ఆ! ఆ! సరే అయితే.
ఇలాంటి కబోర్డ్స్ అర్మార్లు నా వర్క్ ఏంటంటే నేను మానేసిన కానీ చేస్తాను.
ఆ!
కబోర్డ్స్, అర్మార్లు, టైల్స్, గ్రానైట్ వర్క్, బిల్డింగ్ ఎదర ఎలివేషన్ వర్క్
ఎలివేషన్.
బాబు విన్నావుగా మొత్తం. ఇప్పుడు ఆయన మన వీడియో రూపంలో ఆయన వర్క్ మొత్తం పబ్లిసిటీ చేసుకున్నాడు.
పబ్లిసిటీ చేసుకున్నాడు.
ఆయన ఏ కాంట్రాక్ట్ ఒప్పుకున్నా ఎక్కడ పని చేసినా కానీ అందులో నీకు 10% నీకు రావాలి, మన ఛానల్కి రావాలి.
10%. అవును
ఎందుకంటే ఇందులోనే కదా ఆయన హైలైట్ అయింది.
అవును.
ఇద్దాం అనుకుంటున్నాను.
ఈరోజు పని మాట్లాడుకొచ్చుకున్నావు ఎట్లా అది?
ఏడకొచ్చి ఎట్టా?
నీకు సగం నా సగం.
సగవద్దులే, అంత ఆశద్దు.
అయ్యో అయ్యో.
పని తీసుకెళ్ళు, బద్దలు ఇట్లా లెవెల్ ఏమంటే అంత.
ఒక పని చేయి.
నన్ను కూడా తీసుకెళ్ళి ఏమన్నా బూజుంటే దులపతాకి తుడతానికి.
అదే ఒక సినిమాలో బ్రహ్మానందం గారు ఉన్నారు తెలుసు కదండి మీకు. బ్రహ్మానందం గారు మెయిన్ హెడ్ పూజారి, ఆయన కింద అసిస్టెంట్ పూజారి
ఎన్టీఆర్.
కాదు, డుంబు ఐరన్ లెగ్.
ఐరన్ లెగ్. ఈయన చేత మంచిగా పెళ్లి చేసుకుని అంతా చేస్తే వాళ్ళకి డబ్బులు ఉండవు లాస్ట్లో, ఏది పూజారికి ఇస్తానికి. లేకపోతే ఆడు ఏం చేస్తారు, ఇంత గుడ్డ మొక్క ఇస్తారు, ఇంత గుడ్డ మొక్క. ఆడంటాడు పక్కన వాడు ఐరన్ లెగ్ అంటాడు, ఏమండి నా దక్షిణ నా దక్షిణ నా దక్షిణాన్ని గోల్ చేస్తా ఉంటాడు. ఇచ్చారా ఇదిగో గుడ్డ మొక్క ఏమి లేక ఇచ్చారు, చెరువు మొక్క అని చెప్పి వాడు సగం చింపి సగం అట్టు పెట్టుకుంటాడు, చెరు సగం తీసాడు గుడ్డ మొక్క.
అట్టగైతే ఇప్పుడు వాళ్ళు ఇచ్చే దాంట్లో నువ్వు చెరు సగం బిగిస్తావా?
ఏది ఇచ్చినా మీకు తెలుసా ఖాయం.
ఏది ఇస్తే మాకు వద్దయ్యా. అది అట్మయ్యా గీత
గీత కింద గీద్దామండి.
గీత ఎవరు ఎంతకి?
వాళ్ళు వీళ్ళు చేస్తారు.
వదిన చూసిద్దాం వీడియో. అన్నయ్య వీడియో వదిన చూసిద్దాం గేట్.
వదిన చూడాలి, ఎందుకంటే ఇందాక నాకు ఒక డీటెయిల్స్ ఇచ్చాడు, డోర్ నెంబర్తో సహా ఇచ్చాడు.
ఇచ్చాడా? ఓయ్
నేనా
ఎవరు అసలుకి?
గీత చాక్ పీస్ గీత అండి.
చాక్ పీస్ గీత, ఇంటి పేరు చాక్ పీసా?
ఇట్లా మొక్క వేసేద్దాం గురు.
సెంటర్ పిన్ అంటాడు,
సెంటర్ పిన్ వేసామనుకో,
సెంటర్ పిన్ వేసేద్దామా?
సపరేట్ అయిపోద్ది అంటాడు.
దీన్ని చేసామనుకో, ఇందులో ఇందులో గ్లాసులే ఉంటాయి, ఎంత బాగా రాకుండా.
ఇది మొత్తం ఓపెన్ ఉంటుంది ఇట్లాగే. సరే అవన్నీ.
వేరే ఏదైనా ఇట్లా పెట్టుకోవచ్చు అంతే.
ఇదంతా ఓపెనే, ఎల్షేప్ అంతా ఓపెనే. ఎదురుగా ప్లేట్లు పెట్టుకుంటావో ఈ లుక్ వచ్చి ఎదురుగా పెట్టుకోవాలి, ఫ్రంట్ ఫ్రంట్ ఏడ దీని మీద పెట్టుకుంటారు.
కానీ నీకు ఇక్కడ మిక్సీ ఉండిద్ది గురు, ఇక్కడ మిక్సీ ఉండిద్ది. నువ్వు ఆ జార్లు పెట్టుకోవాలన్నా మరి నువ్వు ప్లేస్ చూసుకో.
ఇదే జార్లకి, లేదంటే జార్లు ఏడ పెట్టుకోవడం అన్నా కదా అయిపోయింది.
ఏడ కుదరదు, ఇక్కడ కరెంట్ కుక్కర్ వచ్చింది, ఏ ఉంటుంది పైన పెట్టుకోవడం అన్ని.
పైన పెట్టుకో, పని అయిపోయినాక పైన పెట్టుకో.
ఇది ఏమన్నా చేసుకో, ఏదన్నా చేసి ప్లేన్ ప్లేన్
జార్లు ఇది
లేకపోతే ఒక పని చేయి, సగభాగం చేసి ఇటు నువ్వు రెండు మొక్కలు పెట్టుకో, ఏడు వదిలేసి మిక్సీ జార్లు గిన్నెలు ఏడు పెట్టుకునే దెబ్బల్లా ఇక్కడ
సార్ నెక్స్ట్.
28 ఇంచులు 1 ఫీట్ ఒకటే. ఇక్కడ 28 ఇంచులు అని రాసావు, 1 ఫీట్ అని రాసావు, ఒకటే. 1 ఫీట్ లెంత్ ఒకటే. ఇదిగో లెంత్ అని రాసి 1 ఫీట్ అని రాసావు. ఇది
అదే
82 ఇంచులు. ఎన్ని రాయలా ఒకటే నాకు బహుశా.
రాయ నాలుగు మిగిలితే మా ఇంటికి ఎత్తుకెళ్తా.
రెండు అయ్యి,
రెండా? 82 ఇంచులు 2.
ఎందుకంటే ఆ పైది ఆ కిందదే, ఆ రెండు అయ్యి.
82 ఇంచులు 2. 50 ఇంచెస్ 3. 50 50 3
ఎన్ని?
3 అంతే, క్లోజ్ అయిపోయింది కొలత. పూర్తి డయాగ్రామ్ చూపిద్దామా?
నా ఫోన్ ఏది
ఎట్లా ఝాన్సీ?
అయ్యా?
నీ అయ్యా ఇదిగో నీ వంటగది చూపించొచ్చి నీకే తెలీదు ఎక్కడ ఏమొస్తాయో.
సురేష్ నా ఫోన్.
ఇదిగోండి ఇక్కడ సింకు, ఇది వచ్చేసరికి గ్యాస్ పొయ్యి పెట్టుకునేది. ఇది నా కూరగాయలకి ఏ అరలే చెప్పేది ఏముంది. ఇది మాత్రం ఓన్లీ గ్యాస్ సిలిండర్ వరకు. ఇక్కడ ఒక 3 అరలు ఈ కందిపప్పులు, ఆ పప్పులు, ఈ పప్పులు పెట్టుకునేదానికి. ఇది స్టార్ట్ అయ్యి ఇక్కడ నుంచి చివరి దాకా వచ్చేస్తుందండి. ఆ పైది కూడా అంతే చివరి దాకా వచ్చింది. ఇట్రా ఇదిగో ఇక్కడ 2 బాక్సులు వెనకరా కనపడినాయి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఫ్రీ ప్లేస్ వదిలేసాడండి, అసలు ఏం పెట్టకుండా. ఎందుకు కనపడట్లేదు? ఇక్కడ ఏదైనా పెద్దవి ఉంటాయి చూసారండి, మనం పలావ్ అవి వండుకునే డబరాలు, ఈ ఏమి ఇంకా బియ్యం పోసిన డబ్బాలు పెట్టుకునే దానికి ఓన్లీ ఫ్రీ ప్లేస్ అనమాట. పైన బల్ల ఒక్కటే వచ్చింది. ఇంకా పోతే ఈ ఒక 2 షెల్ఫ్లు. ఇదేంటంటే టీ గ్లాసులు పెట్టుకునేదానికి. అన్నిటికంటే ఇది లోపల ఉండిద్ది, అరడిగే వచ్చిద్ది అనమాట. ఇది టీ గ్లాసులు పెట్టుకునేదానికేగా మనం. అబ్బా ఏమి ఇంకా పైన ఇటు బల్ల రానే వచ్చింది, దాని మీద మనం ఏమైనా పెట్టుకోవచ్చు. ఇదిగో ఇక్కడ ఒక 3, ఈ 3, ఇది 2 సెంటర్ పిన్లు కిందకి దిగేస్తాయి, అక్కడ దాకా దిగిద్ది అది. ఇది పూర్తి కిందకి వెళ్ళిద్ది. ఇక్కడ ఫ్రిడ్జ్కి అంతేగయ్యా. ఫోటో తీసుకుంటున్నా. ఇంత పెద్ద కెమెరా మ్యాన్ పెట్టుకుని నువ్వు ఫోటో తీస్తున్నావు అంటే నన్ను అవమానించినట్టే నువ్వు.
ఏది రాదేంది అమ్మాయి?
అన్నయ్య.
ఏది రావట్లేదేంది?
నేను పెడతా నాకు మంచి ఫోటో తీసి.
పెట్టు.